మనం అందరం కాలేజీలు చదివాం చాలామంది. అంటే నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళల్లో కాలేజీ చదవని వాళ్ళు ఉండొచ్చును, చదివిన వాళ్ళు ఉండొచ్చును. చదివిన వాళ్ళు ఇంటర్మీడియట్ టు డిగ్రీలో లెక్చరర్స్ని చూసాం. ఆ పైన యూనివర్సిటీలకు వెళ్తే ప్రొఫెసర్లను చూస్తాం. ఈ లెక్చరర్స్ అంటే మనకి ఓ రకంగా చెప్పాలంటే కనిపించే దైవాలు లాంటి వాళ్ళు. ఎందుకు? మన భవిష్యత్తు దారి తప్పకుండా దిశానిర్దేశం చేసిన వాళ్ళు, లేదా మనం ఒక మార్గనిర్దేశనం చేసి మనం ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి, లేదా ఏదో ఒక విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పొందడానికి ఒక దారి చూపిన వాళ్ళు. కానీ మనకి తెలుసు, మన కళాశాలల్లో కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉండేవాళ్ళు అన్నటువంటిది ఎప్పుడో తెలుసుకుని ఉంటాం. చాలామంది అసలు చదువుతున్నప్పుడు తెలుసుకోం. మన లెక్చరర్ పర్మనెంట్ లెక్చరరా, కాంట్రాక్ట్ లెక్చరరా, గెస్ట్ లెక్చరర్, ఇది మనకేమైనా తెలుసా? చదువుకునేటప్పుడు ఎప్పుడు పట్టించుకో. అప్పట్లో మేము చదివినటువంటి సందర్భంలో ఎయిడెడ్ కళాశాలలు ఉండే. ఆ ఎయిడెడ్ కళాశాలలో పర్మనెంట్ వాళ్ళు కాకుండా ఇట్లాగా చేసేటటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళకి నెక్స్ట్